హాయ్ అండి, ఈరోజు మనం ఏ టిఫిన్లోకైనా తృప్తిగా తినేలా సాంబార్ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా 1 కప్పు కందిపప్పు అయితే తీసుకోవాలి. దాన్ని 1కి 2 సార్లు కడిగి దానిలోకి ఆనియన్స్ అలాగే ఒక టమాటా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చి చించేసుకోవాలి. అలాగే కరివేపాకు, ఇంకా కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని 3 నుంచి 4 విజిల్లు వచ్చేలా ఉంచాలి. తర్వాత ఇప్పుడు చూద్దాం పప్పు ఉడికిందో. పప్పు అయితే ఉడికిందండి. పప్పు కవ్వంతో కానీ మెత్తగా రుబ్బుకోవాలి, లేదా నేనైతే సాంబార్ చిక్కగా రావాలని మిక్సీ జాడీలో మిక్సీ వేసుకుంటున్నానండి. చూడండి, ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. దానిలో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అది మెత్తగా పేస్ట్లో అయిన తర్వాత మళ్ళీ స్టవ్ మీద అదే కుక్కర్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో కొన్ని మెంతులు, అలాగే జీలకర్ర ఆవాలు, అలాగే సన్నగా కట్ చేసిన ఆనియన్స్, 2 ఎండుమిర్చి వేసుకొని పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆప్షనల్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం కరివేపాకు వేసుకొని ఇలా మెత్తగా పట్టిన పప్పు కూడా వేసి ఇంకా కొన్ని వాటర్ పోసుకొని దానికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. చూడండి, పైన నురుగు అనేది ఇలా వస్తుంది. మీ ఇష్టం అండి, తీస్తే తీసేయచ్చు, లేదా అలాగే పెట్టుకోవచ్చు. ఇంకా కొంచెం బెల్లం, నేనైతే టేస్ట్ బాగుంటుందని వేశాను. అలాగే కొంచెం జీలకర్ర మెంతం పొడి, అలాగే కొంచెం సాంబార్ పౌడర్ వేసి బాగా కలపాలి. చూడండి, అలాగే లాస్ట్కు కొత్తిమీర వేసుకోవాలి. అంతే, వేడివేడిగా ఇడ్లీలోకైనా దోశలోకైనా ఏ టిఫిన్లోకైనా సాంబార్ రెడీ.